హలో ఎవ్రీవన్, ఈ సమ్మర్లో అందరికీ కూడా బాడీలో హీట్ అనేది చాలా ఎక్కువైపోతూ ఉంటుంది కదండి. ఆ హీట్ తగ్గించడానికి నేను ఒక సూప్ ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లో. అదేంటంటే సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ నానబెట్టేసుకోవాలి, సోక్ చేసి పెట్టుకోవాలి. చిన్న బెల్లం ముక్క, రెండు ఇలాచీలు, బెల్లం చిన్న తురుము చేసేసుకుని ఇలాచీ కూడా పౌడర్ చేసుకోండి. ఒక బౌల్లో త్రీ టు ఫోర్ స్పూన్స్ సగ్గుబియ్యం సోక్ చేసుకున్న పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోండి. అది కూడా బెల్లం అందులోనే యాడ్ చేసేసుకోండి. ఇలాచీ దంచుకుని పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా అందులోనే యాడ్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి పిల్లలకు కూడా. ఇది మంత్లీ పిల్లలు ఉంటారు, అన్నప్రసన్నం అయిన తర్వాత నుంచి వాళ్ళకి వేడి ఎక్కువయ్యి మోషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ టైంలో కూడా ఇది తినిపిస్తారు పిల్లలకి. నా పిల్లలిద్దరికి కూడా నేను ఇది పెట్టాను, చాలా బాగా యూజ్ అవుతుంది. పెద్దోళ్ళకి కూడా ఈ గొంతు ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, వేడి చేసి బాడీలో హీట్ ఎక్కువైపోతుంది. ఈ వీడియోలో చూపించినట్టు సూప్ ప్రిపేర్ చేసుకుని గోరువెచ్చగా తీసుకోండి, బాడీలో హీట్ చాలా మటుకు తగ్గుతుందండి. ఈవినింగ్ టైంలో స్నాక్ రూపంలో కూడా చేసుకోవచ్చు.